మేడం, మేము షేర్ చేసినటువంటి లింక్ క్లిక్ చేసినట్టయితే హోమ్ స్క్రీన్ వెబ్సైట్ ఈ విధంగా యాడ్ అవుతుంది. నేను ఎగ్జాంపుల్కి వేరే ప్రోడక్ట్ కేటలాగ్ గురించి అయితే చూపిస్తున్నాను. ఈ వీడియో రెడీ అయిన టైంకి నేను వెబ్సైట్లో పిక్స్ అయితే అప్లోడ్ చేయలేకపోయాం కాబట్టి ఈ బా డాలర్ బుట్ట ఉన్నటువంటి సింబల్స్ ఏంటంటే పక్కన కేటలాగ్స్ ఇంకా అవైలబుల్గా ఉన్నాయని మీనింగు. మీకు కావాల్సినటువంటి కేటలాగ్ చూస్ చేసుకొని లోపలికి వెళ్ళొచ్చు. అలాగే అక్కడ ప్రొడక్ట్ మీరు ఏదైనా సరే సెలెక్ట్ చేసినట్టయితే అవన్నీ కూడా కింద బాస్కెట్ సింబల్లో యాడ్ అవుతూ ఉంటాయి. సెలెక్ట్ చేసినటువంటి ఐటము మనం యాడ్ టు కార్ట్ అనేటువంటి ట్యాప్ ఆప్ ఆప్షన్ ట్యాప్ చేయవలసి ఉంటుంది. అలాగే రైట్ సైడ్ ఉన్నటువంటి త్రీ హారిజాంటల్ లైన్స్ని కనుక మీరు క్లిక్ చేసినట్టయితే ఆల్ ప్రొడక్ట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుందండి. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మన వెబ్సైట్లో ఉన్న ఆల్ ప్రొడక్ట్స్ కూడా విజిబుల్ అవుతాయి. అవి కూడా మీరు కొనుక్కోవచ్చు. దాని తర్వాత బాస్కెట్ సింబల్లో మనం ఓపెన్ చేసినట్టయితే మీరు సెలెక్ట్ చేసినటువంటి ఐటమ్స్, ప్రొడక్ట్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. మీరు ప్రొడక్ట్ ఏదైతే సెలెక్ట్ చేశారో అవి ఒకవేళ అవైలబుల్గా లేకపోతే కనుక "This product is not available" అనేటటువంటి రెడ్ కలర్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ అయితే అక్కడ ఓపెన్ అవుతుంది. సో దాని పక్కన క్రాస్ సింబల్ ఉంటుంది. లేని ఐటమ్ని ఆ క్రాస్ సింబల్ ద్వారా మనం డిలీట్ చేసేసుకోవచ్చు. అలాగే సెలెక్ట్ చేసినటువంటి ఉన్న అవైలబుల్గా ఉన్నటువంటి మీరు చెక్అవుట్ అనేటటువంటి ట్యాప్ ఆప్షన్ని ట్యాప్ చేసినట్టయితే హ్యాపీగా మీరు పక్క స్క్రీన్లోకి వెళ్ళిపోవచ్చు, ప్రొసీడ్ టు చెక్అవుట్. అలాగే మీరు అక్కడ సెల్ నెంబర్ ఇవ్వాలండి. సెల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీకు ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత పేమెంట్ ఆప్షన్ వస్తుంది. పేమెంట్ ఇచ్చిన తర్వాత అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతుంది. అక్కడ మీ పేరు, ఊరు, పిన్ కోడ్, స్ట్రీట్ నేము అన్నీ కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఇక ప్లేస్ ప్లేస్ ఆన్ ఆర్డర్ అనేటటువంటి ఆప్షన్ ట్యాప్ చేసినట్టయితే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. మేడం, ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రీసెల్లర్స్కి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ. అలాగే లక్ష్మీపతి బ్రాండెడ్ శారీస్ కొంత కలెక్షన్ మనకి వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంది. కావలసిన వారు లక్ష్మీపతి శారీస్ కూడా వెబ్సైట్ ద్వారా కొనుక్కోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీకు ఆటోమేటిక్గా అక్కడే యాడ్ అయిపోతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. వాసు ఫేస్ బాగానే ఉందా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ Sri Panchamukhi Saree Centre. Two days before అయిన వీడియోలో నేను చెప్పాను కదా, ఈ స్టాకు నేను వీడియో చేస్తాను అనని. జీసీజీ బ్రాండెడ్ అండి, ఆరు వందల రూపాయలు, బ్యాంబర్ జార్జెట్ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. బ్రాండెడ్ సారీస్ అన్ని కూడా మనకి సిక్స్ థర్టీ మెజర్మెంట్ వస్తుంది. Quality heavy quality, colour combinations, main colour combinations కూడా చాలా బాగుంటాయి. ఏంటండి అని అంటారా? బ్రాండెడ్ సారీస్లో మీరు అబ్జర్వేషన్ చేసినట్టయితే మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ యూజ్ చేస్తాడు ప్రింట్లు.
అలాగే మెజర్మెంట్ కూడా అన్బ్రాండెడ్ సిక్స్ మీటర్ వస్తే ఇది సిక్స్ థర్టీ వస్తుంది మెజర్మెంట్. ఇక క్వాలిటీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బ్రాండ్ అంటే బ్రాండ్ అన్నట్టుగా వాళ్ళ బ్రాండ్ గుడ్ will కోసం క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. నేను మిస్టేక్ శారీస్ కూడా నేను అమ్ముతూ ఉంటాను, మీకు అందరికీ తెలుసు. బ్రాండెడ్ శారీసే నేను మిస్టేక్ శారీస్ అమ్మడానికి రీజన్ ఏంటంటే మిస్టేక్ తక్కువ, రేటు వేరియేషన్ ఎక్కువ. నా దగ్గర నాలుగు వందల యాభై రూపాయలు. ఇది మిస్టేక్ గ్రేడ్లో కూడా నేను లాస్ట్ టైం వీడియో చేశాను, రెండు వందల యాభై రూపాయలు, ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు, ఏడు వందల రూపాయలు చీర మనకి రెండు వందల యాభై రూపాయలకే మనం మిస్టేక్ గ్రేడ్లో కూడా చేస్తాము. అయితే ఇప్పుడు ఇదైతే ఫ్రెష్ ఐటమ్. చాలా మంది అడిగారు, సార్ ఫ్రెష్ శారీస్ కూడా తెప్పించండి, కలర్ కాంబినేషన్ సార్. ఎందుకంటే మనకి మిస్టేక్కి ఫ్రెష్కి తేడా ఏంటంటే మిస్టేక్లో కలర్ ఏదైనా సరే ఒకటే రెండో వస్తాయి ఫస్ట్. సెకండ్ వన్ క్వాంటిటీగా రావు. ఇప్పుడు ఆ క్వాలిటీ బాగుంది, ఆ రేటు బాగుంది, కానీ చెప్పాను కదా ఫ్రెష్ ఐటమ్స్ మనకు నచ్చినటువంటి ఎన్నైనా తెప్పించుకోవచ్చు. మిస్టేక్ శారీస్ అయితే తెప్పించుకోలేము. చాలా మంది ఆఫీస్ వేరుగా, క్యాజువల్ వేరుగా క్వాలిటీ బాగుంటాయి కాబట్టి ఇది ఫ్రెష్ ఐటమ్ అయినా తెప్పించండి అని రీసెల్లర్స్ అడిగారు, అలాగే నా దగ్గర రిటైలర్స్ కూడా అడిగారు. ఈ రోజు అందుకే ఈ ఈ కలెక్షన్ అయితే నేను వీడియో చేస్తున్నాను. నాలుగు వందల యాభై రూపాయలు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక ఇంకొకటి ఏంటంటే సుభాష్ శారీస్ వచ్చినాయండి, మళ్ళీ అది కూడా వీడియో చేస్తాను, ఈ రోజే వచ్చినాయి. ఇదిగోండి మేడం, ఇలా బండిల్స్ వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఉందండి, ఏదైనా చూడండి అన్ని ఒక్కొక్కటే వస్తాయి నాకు. ఇది సుభాష్ బ్రాండెడ్, మామూలుగా నైన్ హండ్రెడ్ రూపీస్ వీడిది. కంపల్సరీ మిస్ప్రింట్ వస్తుంది, అది కూడా చెప్తున్నా. సారీ అండి, మిస్ప్రింట్ కాదు, డ్యామేజ్. ఇది డ్యామేజ్ గ్రేడ్. అయితే డ్యామేజ్ గ్రేడ్ ఎలా ఉంటుందో లాస్ట్ వీడియోలో చూసారు కదా, చిన్న చిన్న డ్యామేజ్, చిన్న హోల్ వచ్చినా వెయ్యి రూపాయల చీర మనకు రెండు వందల యాభై రూపాయలకి వస్తుంది. నేను వీడియో తర్వాత చేస్తాను మేడం. ఇలా అన్ని కూడా సింగిల్గా వస్తాయి. ఫ్రెష్ ఐటమ్కి మిస్ప్రింట్కి తేడా ఏంటి డ్యామేజ్ గ్రేడ్కి అంటే కలర్ చాయిస్ ఉండదు మేడం. అందుకే నేను ఎక్కువ వీడియో రిలీజ్ చేసిన వెంటనే అయిపోయినాయి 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 అని చెప్పడానికి రీజన్ ఏంటంటే అన్ని ఒక్కొక్కటి రెండు రెండు మూడు మూడు వస్తాయి. వీటికి లాగా మల్టిపుల్ క్వాంటిటీగా నా దగ్గర రావు. ఇక ముందు వీడియో అయితే చూసేద్దాంలేండి, నేను రెగ్యులర్గా చెప్పే మ్యాటరే. కొత్త వాళ్ళు చూసే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఉంటుంది కదా అని చెప్తున్నాను. పాత వాళ్ళు అయితే బోర్ కొట్టేసింది, నేనే చెప్తున్నానుగా, రోజు చెప్పే మాటలే కదా, అందుకని. ఇక ముందుగా ఈ డిజైన్ ఒకటి చూద్దాం. ఇందులో ఫోర్ కలర్స్ వచ్చినాయండి చూడండి. ఇలా బండిల్లోని black colour, Lux green, navy blue, magenta pink, four colours. ఇవన్నీ కూడా ఫోటోషూట్ చేసి వెబ్సైట్లో ఉన్నాయండి. వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాలి. ఏది ఓపెన్ చేయమంటారు చెప్పండి? ఓకే, పింక్ కలరా? సరే మేడం, ఫస్ట్ నేను పింక్ కలరే ఓపెన్ చేస్తాను.
సిక్స్ థర్టీ మెజర్మెంట్ వస్తుంది. వీటి మీద చూపించేస్తున్నానండి. మీకు సరిగా వ్యూ అర్థమవుతుందో లేదో సందేహంగానే ఉంది, కానీ వీడియోలో మొత్తం నీట్గా చూపించాలి కదా కలెక్షన్ అంతా అనే ఉద్దేశంతో బండిల్స్ ఇలాగే చూపించాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో అసలు. క్వాలిటీ అయితే మాత్రం సూపర్ అండి. నా దగ్గర wholesale ప్రైస్ ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇది రిటైల్ కాస్ట్ ఇది ఎయిట్ హండ్రెడ్ అమ్ముతారండి. మనకి బ్రాండెడ్ సుభాషు విప్పులు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. ఇది కూడా రిటైల్ కాస్ట్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. నా దగ్గర wholesale కాస్ట్ ఇది ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. మనం ఇప్పుడు ఆషాఢం స్పెషల్ ఆఫర్లో నాలుగు వందల యాభై రూపాయలు ఇస్తున్నాము. ఇవి శారీ పర్పసే కాకుండా లాంగ్ ఫ్రాక్ పర్పస్ కస్టమైజ్ చేయించుకోవడానికి చాలా బాగా తీసుకెళ్తున్నారు. పర్టికులర్ ఇంకొక వీడియో కూడా చేస్తున్నాను, శారీ విత్ బ్లౌజ్ కాకుండా only sari complete floral pattern, complete floral pattern. అది నేను నెక్స్ట్ వీక్ స్టాక్ వస్తుంది మేడం. ఇదిగోండి చూడండి, క్వాలిటీ మాత్రం వెయిట్లెస్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా weightless sarees, eight hundred rupees range. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, దేనికదే అన్నట్టుగా కలర్ ఉంటుంది, దేనికదే అన్నట్టుగా ప్యాటర్న్ కూడా ఉంటుంది. పోటా పోటీ మీద ఉంటాయండి, కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అన్నట్టుగా ఉంటాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్టయితే ప్రతి ఒక్క డిజైన్లో నేను ఒకటైతే ఓపెన్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ అది డార్క్ కలర్ కదా, లైట్ కలర్ చూపిస్తాను. ఒకటి అలాగూ ఒకటి ఇలాగూ షేర్ చేస్తాను. ఇది చూడండి, ఇందులో ఎయిట్ కలర్స్ వచ్చినాయి. ఒకటి స్నఫ్, రెండు ప్యారెట్ గ్రీన్, మూడు పింక్, నాలుగు ఇది కూడా ఒక టైప్ ఆఫ్ పింకేనండి, వంగ పువ్వు colour, Lux green, blue colour, ash colour. ఇది అంటే యాక్చువల్గా వీడు కూడా నాకేం చేశాడంటే ఒక్కొక్కటే ఇచ్చాడు. ఎందుకంటే ఇది నాకు డిస్కౌంట్లో ఇచ్చాడు. ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్ అని డిస్కౌంట్లో ఇచ్చాడు, ఎక్కువ ఇవ్వలేదు. స్టాక్ కూడా ఎక్కువ ఇవ్వలేదండి, జస్ట్ రెండు వందల యాభై సారీసే వచ్చినాయి. ఈ జన్ జనరల్గా నా దగ్గర రెగ్యులర్గా కొనే వాళ్ళకి క్వాలిటీ ఐడియా ఉంటుంది కదా, నేను ఇలా వీడియో చేస్తాను అలా అయిపోతాయి. చాలా బాగుంటుందండి అసలు, క్వాలిటీ వేరే లెవెల్. స్టాక్ కూడా కొద్దిగానే ఉంది కాబట్టి పర్చేజింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు తొందరగా పర్చేజింగ్ చేయండి మేడం. ఏది కూడా షాప్లో ఓపెన్ ఉండదు మేడం, దయచేసి సపోర్ట్ చేయండి. మా వాళ్ళు ఓపెన్ చేయలేదని అనుకోవద్దు. ఇదిగో చూడండి, ఫ్లోలో ప్యాటర్న్ సూపర్గా ఉంది, ఎక్సలెంట్ అండి. అసలు ఏదైనా సరే ఎక్సలెంట్గా ఉంది.
సూపర్ లైట్ పెస్టల్ కలర్ ఇచ్చాడు చూడండి, యాష్ కలర్ పళ్ళు. బ్లౌజ్లో కూడా మీరు చూసినట్టయితే ఇక్కడ సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు మేడం. బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. ఇక ముఖ్యంగా చెప్తున్నానండి, వెయిట్లెస్ శారీస్ ఇదే క్వాలిటీ మనకి వేరే బ్రాండ్ థౌజండ్ రూపీస్ ఉంది. ఈ బ్రాండ్ అయితే ఎనిమిది వందలు మార్కెట్ రీటైల్ ప్రైస్. వేరే బ్రాండ్ ఇదే క్వాలిటీ అంటే బ్రాండ్ని బట్టి కొద్దిగా కాంబినేషన్స్ మారడం వల్ల కానీ వాళ్ళ బ్రాండ్ గుడ్ will కానీ కొద్దిగా ఏదైనా వేరియేషన్ ఉంటుంది. వేరియేషన్ లేకుండా అయితే ఉండదు. మనకి ఇదైతే సూపర్ ఆఫర్ అండి, మిస్ అవ్వద్దు అసలు, చాలా బాగుంటుంది. అన్ని ఫ్లోరల్ ప్యాటర్న్ తెప్పించాను చూడండి. Snuff colour background dark maroon ఇచ్చి పింక్ ఫ్లవర్ ఇచ్చాడు. బ్లాక్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చి మనకి లైట్ బ్రౌన్ కలర్ ఇచ్చాడు. అలాగే నావీ బ్లూ బ్యాక్గ్రౌండ్కి మనకి ఈ విధంగా లైట్ యాష్ మిక్స్తో ఉండేటటువంటి బ్లూ మిక్స్. ఏది ఓపెన్ చేద్దాం అంటారు? ఇప్పటి వరకు నావీ బ్లూ ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేస్తాను. అంటే నేనేం చేస్తున్నానంటే ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్కి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నాను. లైటు డార్క్ ఓపెన్ చేయనటువంటి శారీ. అప్పుడు మీరు అన్ని కలర్స్ చూసినట్టుగా ఉంటుంది కదా. రూపాయలు ఇంత మునుపు శారీస్ ఓపెన్ చేసామని కాదండి, ఇప్పుడైతే మీకు ప్రతి ఒక్క ప్యాటర్ను వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుంది అసలు. మీరు లైవ్లో కనుక చూస్తే ఇలా చూస్తే అలా తీసేసుకుంటారు. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ అనేది వెయిట్లెస్ కొద్దిగా కాస్ట్లీలోనే వస్తాయి కదా, మనకు అలాంటిది బడ్జెట్లో వచ్చేస్తుంది. జనరల్గా ఈ క్వాలిటీ మనకి వెయ్యి రూపాయలు రేంజ్ శారీస్ నా దగ్గర బ్రాండెడ్ ఉన్నాయి, ఆ రేంజ్లో వస్తాయి అనమాట. ఇప్పుడు మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లోనే వచ్చినాయి కాబట్టి ఫుల్ ఖుషి. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ చూడండి, బ్లౌజ్. ఇవన్నీ వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవాలన్నాను కదా మేడం. రీసెల్లర్స్కి మాత్రం రీసెల్లర్స్కి మాత్రం మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఇందులో టెన్ శారీస్ మీరు పర్చేసింగ్ చేసినట్టయితే నాలుగు వేల ఒక వంద, మామూలుగా ఒకటి నాలుగు వందల యాభై రూపాయలు, టెన్ శారీస్ నాలుగు వేల ఐదు వందలు. మీరు టెన్ శారీస్ కనుక తీసుకున్నట్టయితే నాలుగు వేల ఒక వంద వస్తుంది. అది స్పెషల్ ఆఫర్ మనం ఇస్తున్నాము. నెక్స్ట్ ఇంకొక లైట్ కలర్ చెప్పాను కదా, ఒకటి డార్క్ ఒకటి లైట్ అని. ఇది లైట్ కలర్ చూడండి, ఇది ఒకటి ఇచ్చేసాడు లైటు, రెండు అన్ని లైట్ కలర్సే. ఇంకా ఈ షేడ్స్ గురించి కూడా చెప్పడానికి వీలు కాదు మేడం, అది అలా ఉన్నాయి అన్నీ కూడా ఫ్రూట్ కలర్ మ్యాచింగ్, ఫ్యాన్సీ షేడ్స్గా ఇస్తాడు. ఏదో డార్క్ కలర్ మజంతా పింకో మెరూనో లేకపోతే డార్క్ నావీ బ్లూనో చెప్పడానికి వీలైద్ది. ఇవి ఫ్యాన్సీ షేడ్స్. వాళ్ళు ఏంటంటే కలర్ కాంబినేషన్ మిక్స్ అవ్వకూడదని ఈ మధ్య ఎక్కువగా ఫ్రూట్ కలర్ మ్యాచింగ్ క్రియేషన్ చేస్తున్నాడు. శారీ చూడండి ఎలా ఉంది, సూపర్గా ఉంటుంది. చెప్పాను కదా, సేమ్ ఇవే ఫ్యాబ్రిక్ మనకి branded long frocks kurtis collection షోరూమ్స్లో ఉంటాయి మేడం. సేమ్ ఇదే fabric eighteen hundred nineteen hundred ఉంటాయండి. క్వాలిటీ అంత బాగుంటుంది. క్వాలిటీ మెయిన్ ఈ క్వాలిటీతో మనకి ఆ బ్రాండెడ్ వాడే బ్రాండెడ్లోనే అవైలబుల్గా ఉండటం వల్ల మనం తప్పనిసరి ఎయిటీన్ హండ్రెడ్ అయినా నైన్టీన్ హండ్రెడ్ అయినా పర్చేజింగ్ చేస్తాం. ఇక్కడ మనకి నచ్చినటువంటి కలర్ కాంబినేషన్ మనకి హెవీ క్వాలిటీ ఉంటుంది కాబట్టి నచ్చిన మోడల్ కుట్టించుకోవచ్చు. ఫ్యాబ్రిక్ సేమ్ ఫ్యాబ్రిక్ మేడం, బ్రాండెడ్లో ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ ఉంటుంది. చక్కగా మనకి నచ్చిన మోడల్ కస్టమైజ్గా చేంజ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి పళ్ళు బ్లౌజ్ కూడా చూసేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా వచ్చేసింది. ఇది పళ్ళు ప్యాటర్న్ మేడం, ఇది బ్లౌజ్. మనకి బ్లౌజ్ ఒక టైప్ ఆఫ్ డైమండ్ షేప్లో చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. చూసారు కదా, క్వాలిటీ మాత్రం అదర్స్. ప్రతిరోజు మన దగ్గర కలెక్షన్ వస్తూనే ఉంటుందండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మంచి మంచి ఆఫర్లు వస్తాయి. మీ వాళ్ళు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా హ్యాపీగా పర్చేజింగ్ చేస్తారు. నెక్స్ట్ డార్క్ కలర్ చూద్దాం. ఇదిగోండి, నెమల పెంచం green, maroon, black, Lux green, royal blue అంటే బ్రింజల్ కలర్ మిక్స్ ఉంటుంది, లీఫ్ గ్రీన్, బ్రౌన్ అండ్ ఇది కూడా బ్లాకే వచ్చింది మేడం. ఈ రెండు ఒకటే బ్లాకే వచ్చినాయి. ఇందులో నేను ఏది ఓపెన్ చేయాలి? బ్లాక్ ఓపెన్ చేయమంటారా? ఓకే మేడం, బ్లాకే ఓపెన్ చేస్తాను. నెక్స్ట్ ఇక శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ చూడండి. ఇలాంటి క్వాలిటీ, ఇలాంటి కాంబినేషన్ ఒక బ్రాండెడ్ శారీస్లోనే వస్తాయి మేడం. బొటిక్స్ వాళ్ళందరికీ చెప్తున్నాను మేడం, ఫ్లోరల్ ప్యాటర్న్ కావాలన్నారు కదా, ఈ వీడియోలో నేను అంతా కూడా అదే కలెక్షన్ చూపిస్తున్నాను కాబట్టి వాచ్ చేసే వాళ్ళైతే తొందరగా వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోండి మేడం. ఎప్పటి నుంచో అడుగుతున్నారు, కలెక్షన్ అయితే వచ్చింది. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్న్ శారీ. ఇది పళ్ళు ప్యాటర్న్ మనకి కాంబినేషన్ కొద్దిగా ఆపోజిట్ ఇచ్చేసాడు. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్లో కూడా మనకి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. ఇదిగోండి, ఇది లైట్ కలర్, ఇది కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ చూడండి. ఎయిట్ కలర్ మ్యాచింగ్స్ ఇచ్చాడు. గోల్డ్, శనగపిండి కలర్ అంటారు. ఇవన్నీ కూడా చూడండి, కలర్స్ మీకే చూపిస్తున్నాను, నేను ఎక్స్ప్లెయిన్ చెయ్యట్లేదు. ఎందుకంటే నేను ఎక్స్ప్లెయిన్ చేసి మీకు కలర్ ఇంకోలా కనబడి. లైట్ కలర్ మేడం, ఇది sky blue colour, light colour వస్తుంది. ఇప్పటి వరకు నేను ఓపెన్ చేసినటువంటి శారీస్లో ఈ షేడ్ అయితే చూడండి కొద్ది డిఫరెంట్గా ఉంటుంది. లైట్ స్కై బ్లూ అనమాట, ఫ్లోరల్ ప్యాటర్న్. ఇది పళ్ళు ప్యాటర్న్, ఇది పళ్ళు. ఇక బ్లౌజ్ అయితే ప్రతిదీ కూడా మనకి సెల్ఫ్ ప్రింట్ అయితే ఖచ్చితంగా ఇచ్చాడండి. ఇదిగోండి, ఇప్పటి వరకు ఓపెన్ చేసినటువంటి ప్రతి శారీలో ప్లెయిన్ బ్లౌజ్ కాదు, సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. దానివల్ల శారీ బ్లౌజ్ బాగుంటుంది అనమాట, గెటప్ కూడా. నెక్స్ట్ డార్క్ నాచు green, brinjal colour, black colour, navy blue. ఏం ఓపెన్ చేద్దాం? గ్రీన్ కలర్ ఓపెన్ చేద్దామండి. ఓకే, గ్రీనే ఓపెన్ చేద్దాం.
గట్టిగా బండిలు కట్టేసి వస్తాడండి. వస్తాయి కదా, ఇప్పుడే స్టాక్ వచ్చింది, సరే మీకు చూపించాలి ఎట్లాగైనా సరే. Dark notch green, orange, yellow, blue colour, multiple colour combination ఇచ్చాడు. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చేసాడు మేడం, సూపర్. ఇంకా ఇదిగోండి ఈ విధంగా ఉంది ప్యాటర్న్, డార్క్ నాచు గ్రీన్ చూసారు కదా. ఇక పళ్ళు ప్యాటర్న్ చూస్తే ఈ విధంగా ఇచ్చాడు. ఇది పళ్ళు ప్యాటర్ను. ఇక బ్లౌజ్లో కూడా ఇదిగోండి ఈ విధంగా సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. So first design dark colour చూసాము, ఇప్పుడు లైట్ కలర్ చూద్దాము. ఇదిగోండి స్మాల్ ప్యాటర్న్ అండి, చూడండి. బ్లాక్ కామన్గా బ్యాక్గ్రౌండ్ మనకి డార్క్ తీసుకొని లైట్ వైట్ కలర్ ప్రింట్ ఇవ్వటం వల్ల మనకి లైట్ కలర్గా కనిపిస్తుంది. యాక్చువల్గా బ్యాక్గ్రౌండ్ అయితే డార్కే తీసుకున్నాడు, ఇది బ్లాక్ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాడు, maroon background, green background, blue background. అది ఈ ప్యాటర్న్ అయితే మనకి వైట్ కలర్ ఇవ్వటం వల్ల ఆ విధంగా అయితే ఉంది. ఈ రాయల్ బ్లూ ఓపెన్ చేద్దాము. స్మాల్ ప్యాటర్న్ అండి. చాలామంది ఈ ప్యాటర్న్స్ కూడా బాగా లైక్ చేస్తారు, అడుగుతున్నారు. కొంతమంది ఏంటంటే ఓన్లీ స్మాల్ ప్యాటర్నే లైక్ చేస్తారు. శారీ మొత్తం కూడా ఇంకా దీని గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదండి. చూడండి పళ్ళు, బ్లౌజ్ రాయల్ బ్లూ. చెప్పాను ఇందాక రాయల్ బ్లూ నేను ఓపెన్ చేయకముందే చెప్పాను. రాయల్ బ్లూ బ్యాక్గ్రౌండ్ ఇచ్చాడు, రాయల్ బ్లూ బ్లౌజ్ కూడా మనకి ఇచ్చేసాడు. ఇందులో కలర్ కాంబినేషన్ నేను స్టార్టింగ్లోనే చూపించాను. ఇప్పుడు డార్క్ కలరు ఇది చూసేద్దాం. ఇదిగోండి, ఇది కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చాడు. వన్ నెమల పింఛం, leaf green, wine dark maroon, brinjal colour, Lux green, black colour, snuff and blue colour మనకి షేడ్ వేరి మారిందండి. ఇప్పుడు మనం ఇందులో ఇప్పటి వరకు ఓపెన్ చేయని షేడ్ ఏదైనా ఉందా అంటే అన్నీ ఉన్నాయండి, కానీ ఏదో ఒకటి ఓపెన్ చేయాలి కదా, స్నఫ్ ఓపెన్ చేస్తాం. సూపర్గా ఉందండి ప్యాటర్ను. సన్ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు, డార్క్ మెరూన్ మిక్స్తో వచ్చినటువంటి స్నఫ్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. అన్నీ బాగుంటాయి, అంతకంటే మనం ఇచ్చే ఆఫర్లు ఇంకా బాగుంటాయి మేడం. చూశారు కదా, బ్లౌజ్ సూపర్గా ఉంది. అన్ని డార్క్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసినాయి. ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా ఇంకా డార్క్ కలర్సేనండి. ఇంతవరకు ఒకటి లైట్ ఒకటి డార్క్ అని చెప్పాను. ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి డార్క్ కలర్స్ ఉన్నాయి, కానీ ఒక లైట్ కలర్ ఉన్నటువంటి శారీ తీసుకుందాం ఇందులో. ఇదిగోండి maroon, pink, navy blue, copper sulphate blue, milk white, black, mustard yellow, magenta pink. ఇది తీసుకుందాం మనం. Super colour combination.
మామూలుగా లేదండి క్వాలిటీ, ప్యాటర్ను, కలర్ కాంబినేషను. నాలుగు వందల యాభై రూపాయలు. యాక్చువల్గా మనం ఇచ్చే wholesale ప్రైస్ ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు ఇప్పుడు రెగ్యులర్గా. ఈరోజు నాలుగు వందల యాభై రూపాయలు ఇస్తున్నాము. మార్కెట్ wholesale ప్రైస్ అయితే, మార్కెట్ రిటైల్ ప్రైస్ అయితే ఎనిమిది వందల పైనే ఉంటుంది ఇది. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్ను, బ్లౌజ్ అది చూసారు కదా. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, స్మాల్ ప్యాటర్న్ చూద్దామండి. ఈసారి ఎలా చూద్దామంటే పెద్ద డిజైన్ స్మాల్ డిజైన్ అన్నట్టు చూద్దాం, ఎందుకంటే లైట్ కలర్స్ ఎక్కువ లేవు కదా. ఇదిగోండి లక్స్ గ్రీను, ఇది డార్క్ నాచు గ్రీన్ అండి, బ్లాక్ లాగా కనిపిస్తుంది. Snuff, navy blue, magenta pink, Lux గ్రీన్లోనే ఇంకొక shade, brinjal colour, leaf green. ఏది ఓపెన్ చేద్దామంటారు? ఇదిగోండి ఇది ఓపెన్ చేద్దాం, మజంతా పింక్, స్మాల్ ప్యాటర్న్. ఒక వైట్ ఉందండి, ఈ కుట్టలో పడిపోయింది, నేను ఇప్పుడే చూశాను. లైట్ కలర్స్ లేవన్నాం కదా. నెక్స్ట్ అదే ఓపెన్ చేస్తాం. స్మాల్ సిల్కీ ప్యాటర్న్ అంటారు వీటిని. ఈ విధంగా ఉన్న వాటిని సిల్కీ ప్యాటర్న్ అంటారు. మనకి వీడియోలో చూడటానికి ఎలా ఉన్నా కూడా లైవ్లో స్మాల్ ప్యాటర్న్ అండి. అంటే ఎక్కువ ఈ ప్యాటర్న్ క్రేప్లో అడుగుతారు, క్రేప్ శారీస్లో అడుగుతారు. మనం ఇప్పుడు ఇందులో తెప్పించాము, వచ్చిందనమాట. ఇదిగోండి బ్లౌజ్, ఇది పళ్ళు ఇది. ఇప్పుడు నెక్స్ట్ లైట్ కలర్ అన్నాను కదా, వైట్ కలర్ చూసేద్దాం. ఇదిగోండి బాగా వచ్చిందండి, నాకు క్వాంటిటీగానే వచ్చింది ఇది. మనకి సేమ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఒకటైతే ఓపెన్ చేస్తాను. టూ సైడ్స్ మనకి బార్డర్ తీసుకున్నాడు చూడండి, వేవ్స్ ప్యాటర్న్ ఇచ్చాడు. టూ సైడ్స్ మనకి డిజిటల్ ప్రింట్ తీసుకున్నాడు చూడండి, ఏ విధంగా ఉంటుంది waves pattern. Super colour combination. ఇందులో మనకి మొత్తం వైటేనండి. పళ్ళు చూసేద్దాం ఎలా వచ్చిందో. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్ మనకి సేమ్ ప్యాటర్న్ తీసుకున్నాడు. ఇక్కడ పళ్ళు బ్లౌజ్ సేమ్ ప్యాటర్న్ తీసుకున్నాడు మేడం. శారీ అయితే చూశారు కదా, డిఫరెంట్గా ఉంది. Dark colour floral pattern, green, brinjal, black, ఇది కూడా మజంతా పింక్ లాగా ఉంటుంది. Lux green, navy blue, snuff, నెమల పింఛం గ్రీన్. ఇప్పటి వరకు ఇది ఎక్కడ ఓపెన్ చేయలేదు, నెమల పింఛం గ్రీన్ ఓపెన్ చేస్తున్నాను.
నాలుగు వందల యాభై రూపాయలు అండి. ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేయవలసి ఉంటుంది. టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి నాలుగు వేల ఒక్క వంద ఒకటి నాలుగు వందల యాభై రూపాయలు. వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకునే వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ ఆటోమేటిక్గా మీరు ఇచ్చినటువంటి క్వాంటిటీని బట్టి బేస్ ఆటోమేటిక్గా యాడ్ అయిపోతాయి మేడం. చూడండి, ఫ్లోరల్ ప్యాటర్న్ సూపర్ ప్యాటర్న్ అండి. కలర్ కాంబినేషన్ చూసారుగా, నేను స్టార్టింగ్లోనే చెప్పాను, branded sarees floral pattern multiple colour combinations అనేది యూజ్ చేయడం వల్ల శారీ వ్యూ గెటప్ అనేది మారిపోతుంది. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్న్. ఇక బ్లౌజ్ అయితే పింక్ కలర్ తీసుకున్నాడు, అలాగే సెల్ఫ్ ప్రింట్, కొద్దిగా ఫ్రూట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చాడు. Light ash, copper sulphate blue, green, copper sulphate బ్లూనే ఇది ఒక షేడ్ అండి. Pink, dark pink, violet colour and ash colour combination. ఇది ఓపెన్ చేస్తాం. ఈ పింక్ పెద్దగా వేరియేషన్ ఏం కనబడట్లేదు. శారీ కలర్ చూసారు కదా, సూపర్. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు ప్యాటర్ను, ఇది బ్లౌజ్. ఇక నెక్స్ట్ డార్క్ కలర్ కాంబినేషన్ ఇంకొక ప్యాటర్న్ ఉంది చూడండి. One two three four five six seven eight, eight colours. ఏది ఓపెన్ చేద్దాం? ఇది ఓపెన్ చేసేద్దాం. ఇంకోటి ఓపెన్ చేస్తానండి ఈసారి ఇంకొక కలర్. ఇప్పుడైతే ఇప్పటికే వీడియో లెంత్ అయిపోతుంది. నేను ప్రతి ఒక్క ప్యాటర్న్ మీకు చూపించాలనేటువంటి ఉద్దేశంలో ఓపెన్ చేస్తున్నాను కదా. ఇదిగోండి చూడండి, ఈ విధంగా అయితే వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా ఫ్లోరల్ ప్యాటర్న్. వెయిట్లెస్ శారీస్ అండి ఇవి. సింథటిక్ శారీస్లో కూడా అన్ని సింథటిక్ శారీసే. ఇప్పుడు మీకు క్యాజువల్ వేర్ శారీస్ రెండు వందల యాభై రూపాయల దగ్గర నుంచి రెండు వేల రూపాయల వరకు ఉంటాయి. అన్నీ సింథటిక్ లాగానే ఉంటాయి. కానీ ఆ ఫ్యాబ్రిక్, ఆ క్రియేషన్, ఆ మెజర్మెంట్, ఆ స్మూత్నెస్ అన్నీ కూడా తేడా ఉంటాయండి. సిల్క్ చీరే కదా అని మనం బ్రాండెడ్ శారీ, మరి సిల్క్ చీర అంటే సిల్క్ చీర లాగానే ఉంటుంది, కానీ సిల్క్ చీర కట్టుకున్నట్టుగా ఉండదు, ప్యూర్ శారీ కట్టుకున్నట్టుగా ఉంటుంది బ్రాండెడ్ శారీస్. ఇది పళ్ళు pattern, blouse black, navy blue, leaf green, magenta pink. ఏది ఓపెన్ చేయమంటారు? గ్రీన్ ఓపెన్ చేస్తాను. అన్నీ కూడా sari with blouse six thirty measurement ఉంటాయి మేడం. నేను ఎప్పుడు ఎప్పుడు చెప్తూ ఉంటా, branded sarees six thirty, unbranded sarees six thirty రాదు.
ఆ ఫ్యాబ్రిక్ డై అయ్యేటటువంటి సిస్టమే వేరుగా ఉంటుందండి బ్రాండెడ్ శారీస్. అందుకే మనకి శారీ అంత క్లారిటీగా ఉంటుంది. ఇక్కడ ఫ్లవర్లో కూడా త్రీ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు షేడ్స్ వేరియేషన్తో. చూడండి ఇక్కడ ఫ్లవర్ కూడా చూడండి, మనకి డిజిటల్ ప్రింట్కి డామినేషన్గా ఉంది. డిజిటల్ ప్రింట్ కాదు, ఆ విధంగా డామినేషన్గా ఉంది. ఇది పళ్ళు, ఈ విధంగా మనకి పళ్ళు ప్యాటర్న్ తీసుకున్నాడు. శారీ అయితే సూపర్, చూసారు కదా. ఇక నెక్స్ట్ ఇంకో డిజైన్ చూసారు, స్మాల్ ప్యాటర్న్ అండి. ఇంకా అన్నీ కూడా స్మాల్ ప్యాటర్న్. ఇందులో ఓపెన్ చేసి మనం ఏం షేర్ చేస్తామండి, ఇవన్నీ కూడా స్మాల్ ప్యాటర్న్స్, అందుకే ఇవి చివర్లో పెట్టాం. ఇందులో ఒకటైతే ఓపెన్ చేస్తాను, ఇది ఓపెన్ చేస్తాను మేడం. శారీ బ్యాక్గ్రౌండ్ బ్లాక్ తీసుకున్నాడు మేడం. మల్టిపుల్ కలర్స్ మనకి స్మాల్ ప్రింట్ అయితే ఇచ్చేసాడు. ఇది అసలు లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకుంటే సూపర్గా ఉంటుంది మేడం, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు, బ్లౌజ్. ఇదిగోండి ఈ విధంగా మనకి అన్నీ కూడా స్మాల్ ప్యాటర్న్స్. ఇదిగోండి ఇలా చూపించేస్తాను రండి. ఇదిగోండి navy blue, black, magenta pink, brown, brinjal, leaf green. ఇది ఒక ప్యాటర్న్. ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి మేడం ఇవి. Next maroon, leaf green, brinjal, మనకి నెమలి పింఛం green, black, brinjal, snuff or brown mix వస్తుంది. నావీ బ్లూ షేడ్లో ఇది ఒక షేడ్, ఇది ఒక ప్యాటర్న్. బ్రౌన్, బ్లాక్, ఈ కొద్దిగా బ్రింజల్ షేడ్లోనే లైట్ డార్క్ తీసుకున్నాడు. లీఫ్ గ్రీన్, నెమలి పింఛం గ్రీను, స్నఫ్, ఇది అన్ని స్మాల్ ప్యాటర్న్స్. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా పర్చేజ్ చేయవలసి ఉంటుంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫ్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. చాలా మంది కూడా గెట్ చేయండి, గిఫ్ట్ కొట్టండి అని ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ చెప్పారు, ఇప్పటి వరకు చేయలేదు ఏంటి అని అడుగుతున్నారు. కొద్దిగా నేను మొన్న లైవ్ ఇచ్చినప్పుడు కూడా నెట్వర్క్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయాను కదా. త్వరలోనే ఇక్కడ ఉన్నటువంటి నెట్వర్క్ ప్రాబ్లం సాల్వ్ అవ్వగానే నేను లైవ్ వీడియో అయితే చేస్తాను. అలాగే ప్రతిరోజు ఆఫర్లు వస్తుంటాయి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో డైలీ అప్డేట్స్ కావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ కమ్యూనిటీ ఛానల్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. Thank for watching. మరొక బ్రాండెడ్ మంచి ఆఫర్ శారీస్తో మళ్ళీ కలుద్దాం.